Hi friends, welcome to my channel Sumathi P mini vlogs. ఈరోజు మా అమ్మాయి నన్ను కొన్ని క్వశ్చన్స్ అడిగిద్దంట. అవేంటో నాకు తెలియదు, సర్ప్రైజ్ అని చెప్పింది. సరే ఇప్పుడు వీడియో అయితే చూద్దాం పదండి.
సో ఏం అడుగుతున్నా అంటే నేను కొంతమంది కొరియన్ హీరోస్ని చూపిస్తాను, వాళ్ళకి నువ్వు ఇండియన్ నేమ్స్ ఇవ్వాలి.
ఉమ్, ఆ, సరే.
లైక్ సాయి తేజ్, అభిరామ్, ఏదన్నా ఇండియన్ నేమ్స్.
ఇండియన్ నేమ్స్ అంటే హీరోలా లేకపోతే ఓన్లీ హీరోస్?
వాళ్ళ హీరోస్ అన్నమాట. ఓన్లీ హీరోస్ అని కాదు, ఏ ర్యాండమ్ నేమ్ అని ఇవ్వచ్చు.
ఎవరినైనా ఇవ్వచ్చు.
ఏ random name, random boy name. నేను అన్ని కొరియన్ హీరోస్ని చూపిస్తున్నాను అనమాట.
ఓకే. ఉమ్,
నువ్వు వాళ్ళకి ర్యాండమ్గా వాళ్ళ ఫేస్ని బట్టి వాళ్ళ మొత్తం లైక్ చూ చూస్తావు కదా మనిషిని బా మొత్తం కట్అవుట్ని బట్టి నువ్వు ఏ పేరు, ఏ ఇండియన్ పేరు ఇవ్వాలో చెప్పాలన్నమాట.
ఉమ్, ఉమ్. ఓ, అమ్మాయిలు ఉన్నారా?
లేరు అమ్మాయిలు లేరు.
ఓ షేట్. ఓకే.
ఒకవేళ ఈ వీడియోకి రీచ్ బాగా వస్తే అమ్మాయిలను చూద్దాం.
ఆ, సరే. ఉమ్.
లేదు ఇది ఇంకా హిట్ అవుతుంది అంటే నేను కొరి కొరియన్ డ్రామాస్ పేర్లు తెస్తా, నువ్వు వాటికి తెలుగు మూవీ నేమ్స్ ఇవ్వాలి.
ఆ, సరే అట్లాగే. ఉమ్,
ఒకవేళ ఈ వీడియో మంచి రీచ్ వస్తే.
ఉమ్, సరే.
Yes, okay here.
ఉమ్, కానీ Brightness పెట్టు, కనిపించట్లే ఆయన.
Okay, first hero వచ్చేసి యా లీ మిన్ హో.
బాగా పెట్టు బ్రైట్నెస్.
అంటే మన ఇండస్ట్రీలో చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఎట్లనో ఆ ఇండస్ట్రీలో లీ మిన్ హో అట్లా.
ఆయన చూపించు ఆయన్ని.
ఓకే యా, అంటే మన బ్రైట్నెస్ అందుకే బ్రైట్నెస్ తగ్గించాను, కనపడితే అడ్జస్ట్ చేసుకోండి, లేకపోతే పేరు
ఆ, ఆ, ఆ. ఇతనా?
ఏ ఇండియన్ నేమ్ ఇస్తా?
ఇతను ఎలా ఉన్నాడంటే చాలా కామన్ ఇదిగా ఉన్నాడు కాబట్టి ఇతనికి నేను గోపిచంద్ ఇస్తా.
ఓ లీ మిన్ హో గోపిచంద్.
ఆ, గోపిచంద్.
ఓకే, ఈయన ఒక యంగ్ హీరో అనమాట.
ఆ, ఆ.
యంగ్ హీరో, ఈయన పేరు లీ డాంగ్ సుక్. నాకు పేరు గుర్తుండవు, హవెవర్
ఆడు చూపించు. ఏడు ఆయన చూద్దాం ఒకసారి.
చూడండి, one minute.
దూరంగా పెట్టు. ఆహా, ఇతను రవితేజ.
Oh really,
ఆ, రవితేజ. చింపర్ చింపర్ కదా.
Lee Jong Suk.
ఆ, Raviteja Raviteja.
Yes, Lee Jong Suk ఈయన పేరు, Korean name.
ఇటు camera ఇటు చూడు, రవితేజ.
Okay, Lee Jong Suk as Ravi Teja.
ఆ, ఆ.
Wow, nice.
Next.
Next వచ్చేసి పార్క్ హ్యూన్ సిక్,
ఆ, ఇతను రామ్ Ram Pothineni.
Ram Pothineni. True, like play boy లాగా.
ఆ, రామ్ Pothineni. ఆ, రామ్ పోతినేని.
యా, నెక్స్ట్ ఈయన పేరు కిమ్ బమ్.
ఆ, ఇతను శర్వానంద్. శర్వానంద్.
ఎస్. నెక్స్ట్ ఈయన వచ్చేసి my favourite actor Yoo Seong Ho,
ఈడు hero Tarun.
Tarun.
Hero Tarun.
Okay, నెక్స్ట్ వచ్చేసి ఈయన పేరు లైక్ పార్క్ బోగమ్.
ఆ.
ఎస్,
ఆ, ఇతను Nikhil.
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 Nikhil Siddharth.
Nikhil Siddharth.
Oh yes. Next hero వచ్చేసి లీ డాంగ్ వుక్.
ఏ ఈడేం తిట్టున్నాడు, ఈడికేం పేరు, ఈడ సందీప్ కిషన్.
ఓకే అమ్మ, బై మిస్టేక్ ఈయన ఏజ్ ఎంత మీరు గెస్ చేయండి. మీ
ఇతనికి ఒక ఫార్టీ ఇయర్స్ ఉంటాయి.
No, he's fifty two.
ఓరి నాయన, ఫిఫ్టీ టూ ఉన్నాయా? నేను forty అనుకున్నా.
Yes yes.
Okay.
Next Ji Chang Wook, one of my favourite hero.
ఇతను ఇప్పుడు లేటెస్ట్ వస్తున్నాడు కదా hero, Hanuman hero Teja Sajja.
Teja Sajja. He is one of the senior most actor in that industry.
అవునా, నాకు అట్లేడు ఇట్టున్నాడు.
Yes, true.
Teja Sajja.
Okay, next. Uh, He is also young dynamic hero of that industry. కనపడట్లేదు అనుకో.
ఇతను ఇంకొక ఆయన ఉన్నాడు కదా, ఇంకో హీరో, ఇతను చాలా కామ్ గోయింగ్ ఉన్నాడు అప్ప. ఇంకొక హీరో ఎవరున్నారు, కుర్ర హీరోల్లో ఒకరు ఉన్నారు కదా.
అంటే నువ్వు హీరో నేమ్సే కాదు, ర్యాండమ్ నేమ్స్ కూడా ఇవ్వచ్చు.
ఇవ్వచ్చా?
ఎస్.
అర్జున్ రెడ్డి.
ఇంత కామ్ పర్సనాలిటీకి అర్జున్ రెడ్డా? He is one of the calm personality of that industry, like yeah.
అవునా, Com personality అంట. ఏమో ఇది పాస్, నాకు కూడా గెస్ రావట్లా అతని ఫేస్ చూస్తే.
Okay, next next
ఇంకెవరన్నా బెస్ట్ ఉన్నారేమో చూద్దాం ఫ్రెండ్స్.
ఎస్, అంటే మామూలు ఇండియన్ నేమ్ ఇవ్వు. He is one of the senior most actor, Gong Yoo.
ఇతను షారుఖ్ ఖాన్. షారుఖ్ ఖాన్ అట్నే ఉన్నారు.
Shahrukh Khan.
Shahrukh Khan.
Yes, true. Yes. నువ్వు అయితే
Okay friends, మా పాప చూపించినన్ని అంతా కొరియన్ హీరోస్ అంట. ఏదో నా నాకు అనిపించిన హీరోస్ పేర్లు అన్నీ నేను చెప్పాను. మీకు కూడా కరెక్ట్గా సూటబుల్ అనిపించినాయేమో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching, bye.
Actually మా అమ్మ చాలా బాగా గెస్ట్ చేసింది, అంటే నాకే రాలేదు మైండ్లో. నాకు యాక్చువల్లీ కింబమ్ని శర్వానంద్ అంటే నాకు ఒకసారి శర్వానంద్ క్లిక్ అయ్యాడు అనమాట. లైక్ you did.
So కొన్ని మ్యాచ్ అయినాయి అనమాట.
Yes, కొన్ని మ్యాచ్ అవ్వలేదు.
మీకు కూడా నేను చెప్పిన మ్యాచ్ అయినాయి అనిపించినాయేమో నాకు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. Thanks for watching, bye friends, bye.
Bye.